ఓకేనా? మీరు గోడకే ఉండండి.
ఓకేనా?
ఫోటోలు కావాలంటే బయట నిలబడచ్చులే అందరూ.
రజక విద్యా సేవా సంఘం ఆంధ్రప్రదేశ్ వారు రాష్ట్ర వ్యాప్తంగా ముద్రించినటువంటి మన రజకుల డైరీని నూతన సంవత్సరంగా 2024 నూతన సంవత్సరం సందర్భంగా మన కనిగిరి ప్రాంతీయ రజక సంఘం కార్యాలయంలో మన ఆరు మండలాల రజక సంఘ అధ్యక్షులు ఉప్పలపాటి కొండయ్య గారు, ప్రకాశం జిల్లా దోబీ సంఘ అధ్యక్షులు వేపూరి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా మరి మా కనిగిరి పట్టణ అధ్యక్షులు ఆవులమంద వెంకటేశ్వర్లు గారు, ప్రధాన కార్యదర్శి బొదిలి తిరుపతయ్య గారు, కనిగిరి మండల అధ్యక్షులు పులి రాయుడు గారు, అదేవిధంగా వెలిగండ్ల మన కనిగిరి నియోజకవర్గ రజక సంఘ కోశాధికారి రమణయ్య గారు, మరి రజక సంఘ నాయకులైనటువంటి మరి ఆర్టీసీ కొండయ్య గారు, అదేవిధంగా ఈ కార్యాలయ ఇన్ఛార్జి మరి ఈ కార్యక్రమానికి నాయకులైనటువంటి కోమట్ల బాబురావు గారు, మరి ప్రసాద్ గారు ఈ యొక్క నూతన డైరీని మన కార్యాలయంలో ఈరోజు మనం ఆవిష్కరించడం జరుగుతుంది.
రా, ఇప్పుడే అయిపోయింది, రా బావా. రా రా రా, ఇప్పుడే స్టార్ట్ అయింది.
కాబట్టి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇది రజక విద్యా సేవా సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి రజక పేద విద్యార్థులు, మెరిట్ విద్యార్థులకి వారు ప్రతి సంవత్సరం కూడా 10వ తరగతి నుంచి పాస్ అయ్యి మంచి మార్కులు వచ్చిన వారికి నగదు పారితోషికాన్ని కూడా వాళ్ళు బహుకరిస్తున్నారు. మరి అందులో భాగంగా మన కనిగిరి ప్రాంతం నుంచి ప్రధానమైన భూమికగా మనం వారికి ప్రతిసారి మనం కాంట్రిబ్యూషన్ చేస్తున్నాం. మరి అదేవిధంగా మన కనిగిరి ప్రాంతీయాన్ని సంఘాన్ని గుర్తించి మనకు వారు ఈరోజు 50 డైరీలు పంపించారు. మరి ఆ 50 డైరీలని ఈరోజు మనం ఆవిష్కరించి ఈరోజు వచ్చిన సభ్యులందరూ కూడా ఈ డైరీల పంపిణీని కార్యక్రమంలో పాల్గొని డైరీలు స్వీకరించాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం.
రాయుడు నువ్వు ఇటురా. రమణ నువ్వు రా.
రమణ?